ఇవాళ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారి అధ్యక్షతన పార్లమెంట్ పార్టీ మీటింగ్తో పాటు మంత్రివర్గ సమావేశం కంబైన్డ్గా జరిగింది. వినూతన రీతిలో కొత్త తరహాలో ఇవాళ పార్లమెంట్ సభ్యులకి కేంద్రం నుంచి వివిధ మంత్రి మంత్రివర్గ శాఖలని కేటాయించడం జరిగింది. వారు పార్లమెంటు ఒక్కొక్క పార్లమెంటు సభ్యుడికి ముగ్గురు నుంచి నాలుగు కేంద్ర మంత్రివర్గ శాఖలు అప్ప అప్పగించడం జరిగింది. ఇక్కడ ఉన్న మంత్రులు కానీ అధికారులు కానీ ఎంపీలతో కలిసి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, అంతేకాకుండా ఏ డిపార్ట్మెంట్లో ఏ విధమైన పథకాలు ఉన్నాయో, ఆ పథకాల్లో ఏ విధంగా వస్తున్నాయో, పథకాల్లో ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన వాటాల గురించి చర్చించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ఎంపీలుగా మరింత బాధ్యత మా మీద పెరిగింది. ఎందుకంటే రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఆందోళన ఆందోళనకరంగా ఉంది. ఇటువంటి ఆందోళనకరమైన రాష్ట్ర పరిస్థితి నుంచి మనం బయటపడాలంటే కేంద్రం యొక్క సహాయం అవసరం. కాబట్టి మా అందరికీ కొన్ని శాఖలు కేటాయించడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ శాఖలకు సంబంధించి ఆ ఎంపీ, ఆ శాఖల యొక్క సెక్రటరీలు కానీ లేకపోతే మంత్రులు కానీ అందరం కలిసికట్టుగా కేంద్ర మంత్రి గారి దగ్గరికి కానీ అప క్యాబినెట్ దగ్గరికి కానీ వెళ్ళి ఆ సమస్యలు కాకుండా ఆ పథకాలు కూడా తెచ్చుకునే విధంగా మంచి ఒక చక్కటి చక్కటిగా ముఖ్యమంత్రి గారు వివరించారు. తప్పకుండా ఇవాళ మంచి కోఆర్డినేషన్తో మేమందరం కలిసికట్టుగా ఉండి వివిధ శాఖల నుంచి రావాల్సిన నిధులు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, అంతేకాకుండా కేంద్ర పథకాలలో రాష్ట్రానికి అత్యధిక వాటా వచ్చే విధంగా మేమందరం కలిసికట్టుగా కృషి చేయటమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. రేపు రాబోయే బడ్జెట్లో మేము అనుసరించాల్సిన వ్యూహం, అంతేకాకుండా రేపు రాబోయే సమస్యలు, మేము ప్రశ్నించాల్సిన విషయాలు అన్నీ కూడా ఈ సమావేశంలో వివరించడం జరిగింది. అందరం కూడా వాటిని చాలామంది వాళ్ళ ఎంపీలం కొత్తవారం పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా ప్రశ్నోత్తర సమయంలో మేము హాజరు కాబోతున్నాం. ఏ విధంగా ఒక పార్లమెంటు సభ్యులు వ్యవహరించాలో తీరు కూడా వారు వివరించడం జరిగింది. అన్నీ అందరం కూడా కూర్చుని చక్కటి సమావేశం జరిగింది. తప్పకుండా ఆయన చెప్పిన మాటలన్నీ తూచా తప్పకుండా పాటించి మేమందరం కలిసికట్టుగా రాష్ట్రానికి అధిక నిధులు వచ్చే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తానంటున్నారు, అటువంటి అంశాల గురించి ఏమన్నా?
ఇవాళ అది కూడా సార్ రివ్యూ చేయడం జరిగింది. శాంతి భద్రతల విషయంలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి అన్ని తప్పుడు సమాచారం ఇస్తున్నారు. నిజంగా నాలుగు రాజకీయ హత్యలే జరిగినాయి. నాలుగు రాజకీయ హత్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఉన్నారు. సఫరర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అన్ని అబద్ధాలు, బూటక ప్రచారాలు చేస్తున్నారు. వాటిని జాగ్రత్తగా ఖండించడమే కాకుండా ఇవాళ హోంమంత్రి గారికి, అందరు ఎంపీలకి, లేకపోతే మంత్రివర్గం అందరికీ కూడా సరిగ్గా రివ్యూ చేసి దానిని ఏ విధంగా అబద్ధాన్ని తిప్పికొట్టాలో, అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టాలో వారు వివరించడం జరిగింది. నిజంగా నిజంగా ఇవాళ రాష్ట్రంలో ఇటువంటి దాడుల సంస్కృతి ఉందంటే ముఖ్యంగా గంజాయి, మాదక ద్రవ్యాలు, అంతేకాకుండా చీప్ లిక్కర్ వల్లే వస్తుందని ఇవాళ సమావేశం అభిప్రాయపడింది. అటువంటి అరికట్టి ఒకటే చెప్పారు, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలైనా ఎవరిని కూడా శాంతి భద్రతలో విపేక్షించం, ఎవరు కూడా ఇటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు, మనం అందరికీ ఆదర్శంగా ఉండాలి అని వారు ఉద్బోధించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మేమందరం కూడా అటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడూ లేం. ఏదో క్షణికావేశంలో నిన్న కూడా మనం చూస్తే ఇద్దరు వైసీపీ నాయకుల మధ్య ఘర్షణని తెలుగుదేశం వారు చేసిన ఘర్షణగా చిత్రీకరించారు. ఇటువంటి అబద్ధ ప్రచారాలన్నీ మేము ఢిల్లీలో తిప్పికొడతాం.
కాదు సార్, మీరేమో నాలుగు
సార్, రాష్ట్రపతి పాలన తీసుకురావాలి ఏపీలో అని ఢిల్లీలో అదే మోటోగా పనిచేయాలి ఎంపీలకి మార్నింగ్ ఆయన దిశానిర్దేశం.
అందుకే చెప్పేది అన్నీ కూడా అబద్ధ ప్రచారం. ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా నిజం చెప్పి ఎరగని ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రపతి పాలన తేవాలని వారు అనుకునేటట్టయితే దాంట్లో ఎక్కువ దాడులు చేసింది కూడా వైకాపా వాళ్లే. కాబట్టి ముందు వాళ్ళని అరెస్టు, ఎవరు ఎటువంటి శిక్ష చేసినా రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరిని దోషులను విడిచిపెట్టదు. మీ దగ్గర నిజంగా అరవై ఐదు మంది హత్యలు జరిగినాయని మీ దగ్గర డేటా ఉంటే బయట పెట్టండి, శిక్షిస్తాం. మీ దగ్గర డేటా లేకుండా మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి వారు వాళ్ళ సమావేశంలో వివరించడం జరిగింది. మేము కూడా అదే ఛాలెంజ్ చేస్తున్నాం. తప్పకుండా ఏం జరిగినాయో ఇన్సిడెంట్లు చూపించండి, సాక్ష్యాలు చెప్పండి. అంతేగాని గ్లోబల్స్ ప్రచారం చేసి ఇటువంటి అబద్ధపు బూటకపు కబుర్లు మరొకసారి చెప్పొద్దని గట్టిగా మేము ఖండిస్తున్నాం. ఏదైనా ఉంటే మా హోంమంత్రి వారు కూడా క్లియర్గా ముఖ్యమంత్రి వారు చెప్పారు, ఏదున్నా ఎటువంటి వారినైనా శిక్షించాలి. ఎక్కడా కూడా మేము నలుగురు మాత్రమే కనపడ్డారు కాబట్టి ఈ నలుగురు కూడా దాంట్లో తెలుగుదేశం సానుభూతి పరులు కూడా ఉన్నారు కాబట్టి ఎటువంటి వారినైనా శిక్షించమని కోరటం జరిగింది.
మీకు ఏం బాధ్యత ఇచ్చారండి మీకు? అంటే
నాకు ముఖ్యంగా హోంశాఖ, అంతేకాకుండా విమానాశ్రయ విమానయాన శాఖ మరియు రక్షణ శాఖ నాకు అప్పగించడం జరిగింది.
వాటిలో ఫాలో అప్ మీరు చేస్తారు.
వాటిని మొత్తం ఫాలోఅప్ మేము చేస్తాం. అంతేకాకుండా రాష్ట్ర విభజన సమయంలో ఎదురైన సమస్యలు అప్పటి నుంచి మనకు అలాట్ కావాల్సిన అన్ని నిధులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.